Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మీరు thumbnail అయితే చూసి ఉంటారు. సో ఏదేమైనప్పటికీ ఎంతైనా ఈ వీడియో చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను గత వారం నుంచి అనుకుంటూ ఉన్నాను. సో ఈరోజు అయితే వీలుగా చేసుకుని మరి వీడియో చేస్తూ ఉన్నాను. సో ugdped వాళ్ళ గురించి అయితే మరి ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే నేను ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అందరికీ. అంటే ఈ వీడియోని మీరు తప్పకుండా అందరికీ షేర్ చేయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ugdped వాళ్ళ గురించి మాట్లాడుకుంటే, సో ఇప్పుడు dscకి అయితే ఎలిజిబిలిటీ లేరు. సో నాకు ఈ వీడియో ఇప్పుడు నీ వీడియో ఎందుకు చేయాల్సి వస్తుందంటే చాలా బాధతో చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా కామెంట్స్, అన్న ugdped వాళ్ళకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా, అన్న ఏమైనా ఛాన్స్ ఉంటుందా అని ఎన్ని కామెంట్స్ అంటే అన్ని కామెంట్స్ ప్రతి వీడియోలో వస్తూనే ఉన్నాయి. సో మనం లైవ్లో కానీ, సో అంతకుముందు dsc notification ఇచ్చే కంటే ముందు కూడా చాలా వరకు కామెంట్స్ పెట్టారు. సో రిప్లై ఇచ్చుకుంటూ వచ్చాను, ఏదైనా ఛాన్స్ ఉంటే చూస్తారు, ప్రయత్నం చేస్తున్నారు, ప్రైవేటు యూనియన్ వాళ్ళు కానీ తర్వాత సంఘ నాయకులు కానీ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో మ్యాక్సిమం అయితే 100% సుముఖంగా లేదు అన్నాను. అంటే 100% అనలేదు, కొద్దిగా నమ్మకంగా లేదు అనే ఉద్దేశంతో నేను చెప్పుకుంటూ వచ్చాను. అంటే అయితే అవ్వచ్చు, లేదంటే లేకపోవచ్చు అనే ఉద్దేశాలతో నేను చెప్పుకుంటూ వచ్చాను. అయితే అవ్వచ్చు, లేదంటే లేకపోతే లేకపోవచ్చు, ఎందుకంటే అది గవర్నమెంట్ నిర్ణయము అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాను. సో ఏదేమైనప్పటికీ మొత్తానికి మనకు కొంచెం బ్యాడ్ న్యూస్గానే, అంటే ఎవరైతే ugdped చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కొంచెం బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ మరి వాళ్ళకి ఎలిజిబిలిటీ అప్పుడు లేకపోయింది. సో ఇప్పుడు కూడా ఇప్పుడు ఏం అడుగుతున్నారు రిక్వెస్ట్, అన్న ఇప్పుడు ఏమన్నా ఛాన్స్ ఉంటుందా, ఒకవేళ గవర్నమెంట్ ఏమన్నా ఒక్కసారి కలవండి, రిప్రజెంట్ చేయండి, సో మీ నీ పరంగా నీ వంతుగా నువ్వు ఒక వీడియో చేసి వీలైతే అందరికీ కొంచెం తెలియపరచడానికి నీ ద్వారా కొంచెం పబ్లిసిటీ చేయన్నా అంటున్నారు. అంటే పబ్లిసిటీ అని అడగడం లేదు వాళ్ళు, సో నీ వంతు ప్రయత్నం నువ్వు చేయన్నా అని అంటున్నారు. సో నేనేదంటే అందరికి తెలుసుకోవాలి, తెలియాలి, కొంచెం అందరిని రిక్వెస్ట్ చేయడం కోసం రిక్వెస్ట్ చేస్తూ ఒక వీడియో చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తాను. ఇది ఓన్లీ రిక్వెస్ట్ వీడియోనే. సో ఇది దేని ఉద్దేశంతో అయితే చేయడం లేదు, అందరూ పాజిటివ్గానే తీసుకోండి, నెగిటివ్గా అయితే తీసుకోవద్దండి. సో ఏదేమైనప్పటికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ముఖ్యంగా ఎంతోమంది అన్నా నేను కోచింగ్ పోయి ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాను, అంటే ఇన్ని రోజులు కాదు ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తున్నాను. సో నాకు ఇది తప్పితే వేరే రూట్ లేదన్నా, నాకు మార్గం లేదు, నేను జాబ్ కొడితే కానీ నాకు ఇంట్లో గడిచే పరిస్థితి లేదు, నేను ప్రైవేట్ స్కూల్లో చేస్తున్నప్పటికీ నాకు ప్రైవేట్ స్కూల్లో చేస్తున్నటువంటి అమౌంట్ నాకు ఫ్యామిలీని పోషించుకోవడానికి సరిపడడం లేదు, నేను ఇట్లు ఇదే విధంగా నేను ఎన్నాళ్ళు చేయాలి, ఒకవేళ నేను సో ఇప్పుడు నాకు బాధ్యతలు ఫ్యామిలీని పోషించుకోవడానికి ఈ విధంగా ఉంది, నాకు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఇంకే విధంగా ఉంటుందో నాకు అర్థం కావడం లేదు, అంటే ఇంకా బాధ్యతలు పెరిగిపోతాయి, అంటే పిల్లల యొక్క స్టడీస్ కంటే నేను సేవ్ చేసుకోలేను, ఎందుకంటే ఇప్పటికే ఫ్యామిలీకి నడవడానికే చాలా కష్టంగా ఉంది ఎకనామికల్గా అని అంటున్నారు. సో భవిష్యత్తు నుంచి వాళ్ళు ఊహించుకొని చాలా బాధపడుతూ కామెంట్స్ చాలా చాలా ఉన్నాయి. అంటే ఈ విధంగానే చాలా చాలా మ్యాటర్ టైప్ చేసి పెడుతున్నారు. సో ఏది ఏమైనప్పటికీ నాకైతే అనిపించింది, అరే ఇంత ఇబ్బంది ఉంది అంటే. సో నాకు కూడా అనిపిస్తూ ఉంది, ఎందుకంటే కోర్స్ చేసి dsc మీకు లేదు అంటే చాలా ఆ పొజిషన్లో మనముండి ఆలోచిస్తే అది అర్థమవుతుంది. సో మనం వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు ఆలోచించండి. సో ఎవరైనా మీ చేతుల్లో మీ ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉంటే, సో ఇది ఒక ఇన్ఫ్లుయెన్స్ వాడి చేయండి అనే దానికన్నా సో ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి కొంచెం ఆలోచించమని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి మనకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఒక్క వీడియో చేయన్నా, ఒక్క వీడియో చేసి చెప్పన్నా, ఒకవేళ ఏదన్నా పాసిబిలిటీ ఉంటే, ఏదైనా ప్రయత్నం ఉంటే అవకాశం వస్తుందేమో, ఎందుకంటే కొంచెం గ్యాప్ వచ్చింది dscకి. సో వెయిట్ చేసినారు, ప్రతి లైవ్లో నన్ను అడిగారు. సో అన్న ప్రతి లైవ్ చేసేటప్పుడు కానీ, తర్వాతకు మనకి మామూలుగా వీడియోస్లలో కూడా కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. నేనైతే లైవ్ చేసేటప్పుడు చెప్పుకుంటూ వచ్చాను, ఏదైనా పాసిబిలిటీ ఉండొచ్చేమో, ఎక్కువ నేను 50-50%గా చెప్పుకున్నాను, 60-50, 60-50%గా ఆ విధంగా 60-40%గా చెప్పుకుంటూ వచ్చాను. అంటే ఆ విధంగా జరిగితే జరగవచ్చు, జరగవచ్చు, ఎందుకంటే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అయితే అవ్వచ్చు, లేదంటే లేదు. కానీ క్లారిటీగా నేను గ్యారంటీ కూడా చెప్పలేను, ఎందుకంటే నాకు తెలియదు విషయం. అది ఎంతసేపు ఉన్నా మనం న్యూస్ చూసి న్యూస్ ద్వారా ఏదైనా తెలిస్తే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ నేను డైరెక్ట్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి నేను రిప్రజెంట్ చేసి ఆ విషయాలను సొల్యూషన్ చేసేంత శక్తి, అంత టాలెంటు, అంత పవర్ఫుల్ వ్యక్తిని అయితే నేను కాదు. మీరు ఆ దృష్టిలో పెట్టుకోండి, ఎందుకంటే మీ కామెంట్స్ని చూసి నేను మీకు క్లియర్ చెప్తా ఉన్నాను అనమాట. సో ఏదేమైనప్పటికీ చాలా వరకు మరి కోచింగ్ సెంటర్కి వెళ్ళిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చాలా, అన్న నేను కోచింగ్ సెంటర్స్ నేను 5 years నుంచి కోచింగ్ తీసుకుంటున్నాను అన్న, సో నేను వెయిట్ చేస్తున్నది dsc కోసము, సో ఇప్పటికీ నాకు యూజీడీ లేదు, అవసరం dscకి ఎలిజిబిలిటీ లేదు అంటే నా పరిస్థితి ఏంటి అని కొందరు కామెంట్స్ పెట్టడము. సో అటువంటప్పుడు ఎంట్రన్స్ ఎందుకు పెట్టారన్న, అసలు ఈ కోర్స్ ఎందుకు చేయిస్తున్నారు మాకు, ఇప్పుడు రీసెంట్గా కూడా మళ్ళీ ఎంట్రన్స్ అంటే ఈ DSCకే ఈ కోర్స్ ఎలిజిబిలిటీ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ లేదు అంటున్నారు. అంటే ఈ కోర్స్ చేసిన వాళ్ళు dped చేసినటువంటి వాళ్ళు ఈ DSCకి ఎలిజిబిలిటీ లేదన్నప్పటికీ మళ్ళీ ఎందుకు ఎంట్రన్స్ టెస్ట్ పెడతా ఉన్నారు, ఎందుకు నోటిఫికేషన్ ఇస్తూ ఉన్నారు అనేది చాలా వరకు ప్రశ్నలు మనకు వేయడం జరుగుతుంది. చాలా ప్రశ్నలు అయితే మనకు కామెంట్లో పెడుతున్నారు. సో నేను ఏమనుకుంటున్నాను, సో ఏమంటున్నానంటే, సో ఏదైనా కానీ నేను మీకు వీలైనంత వరకు ప్రయత్నం చేస్తాను. సో ఒక వీడియో ద్వారా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో అది ఏదైనా మీరు రిసీవ్ చేసుకునేది పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే మీరు నా వంతు వరకు నేను చేయగలుగుతాను అన్నట్టు నేను ఈ విధంగా ఒక వీడియో చేద్దామని చెప్పేసి తీస్తా ఉన్నాను. సో ఇందులో కూడా కొందరు నేను రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. సో దీన్ని నెగిటివ్ అయితే తీసుకోవద్దండి ఎవరు, దీన్ని 100కి 200% పాజిటివ్గా తీసుకొని 200% ప్రయత్నం చేయాలని నా వంతుగా నేను మీకు ప్రాధేయపడుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను. సో ఏదేమైతేనేమి, ఎందుకంటే dsc కల్పించాలి వాళ్ళకి, ఎందుకంటే మరి లైఫ్ సెక్యూర్ కోసం మనం అందరం ఆలోచించేది అదే. సో అటువంటిది వాళ్ళు ఎన్నో కలలు కని మరి ట్రైనింగ్ చేసి, ట్రైనింగ్ అయ్యి, ప్రిపేర్ అయ్యి, కోచింగ్లకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి, సమయాన్ని ఖర్చు పెట్టి, ముఖ్యంగా సమయాన్ని ఖర్చు పెట్టి ఈ dsc కోసమే వెయిట్ చేస్తున్నటువంటి వ్యక్తులకి సడన్గా మీకు dsc లేదు అంటే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచన. అందుకే వాళ్ళ ప్లేస్లో, వాళ్ళ స్థానంలో ఉండి మనం ఆలోచన చేస్తే మాత్రం ఇది కొంచెం చాలా బాధాకరమైనటువంటి విషయము. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించండి అని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం ముఖ్య కారణం అన్నమాట. సో ఇంకేంటంటే మరి ఈ ఇట్లా లేనప్పుడు ఈ ఎంట్రన్స్ కూడా వేయొద్దండి అని కూడా కొంచెం హార్డ్గా నేను ఈ విధంగా చెప్తున్నాను, కానీ వాళ్ళు పెట్టిన కామెంట్స్లో చాలా హార్డ్గా అదే హర్ట్ అయ్యి హార్డ్గా ఉన్నాయి అన్న వర్డ్స్ అనమాట. అన్నీ హార్డ్గా ఉన్నాయి అంతే, అంత స్ట్రాంగ్గా వాళ్ళు మనకు కామెంట్ పెడతా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ బాధ బాధనే, అది ఎవరికైనా ఒకటే, అదే స్థానంలో మనమున్నా అదే బాధనే పడతాం. సో నేను అడుగుతున్నది ఏంటంటే, కొంచెం నేను రిక్వెస్ట్ చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, సో మన యొక్క ప్రతి డిస్టిక్లో ఉన్న, అంటే ప్రతి డిస్టిక్లో ఉన్నటువంటి ఒక సంఘం ఉంటుంది. సో మన అసోసియేషన్ సంఘంలో ఉన్నటువంటి నాయకులు కానీ, అదేవిధంగా ప్రతి డిస్టిక్ అంటే స్టేట్ వైడ్గా ప్రతి జిల్లాలో, మరి ఈ ఏపీలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అసోసియేషన్లో ఉన్న ప్రతి సంఘ నాయకులు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వీలైనంత వరకు మీ యొక్క, అంటే గతంలో కూడా చాలా కష్టపడ్డారు, చాలా అడిగారు, ప్రయత్నం చేశారు, కానీ అన్నీ విఫలమైనాయి. ఎవరు ప్రైవేట్ సంఘ నాయకులు కానీ, ప్రైవేట్ పీఈటీలు ఉన్నారు కదా, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా ప్రయత్నం చేశారు. సో వాళ్ళు ప్రయత్నం చేసినారు. అంతేకాకుండా మన సంఘంలో ఉన్నటువంటి యూనియన్ నాయకులు కూడా, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉండి యూనియన్ నాయకులు కూడా రిప్రజెంట్ చేసినారు. కానీ మరి ప్రయత్నం అయితే సఫలం అవ్వలేదు. అంటే అది గవర్నమెంట్ నిర్ణయం. సో మన ప్రయత్నం అయితే తప్పకుండా చేసినారు, నేను కాదనడం లేదు. సో ఇప్పుడు ఏదో ఒక అవకాశం వచ్చింది, మళ్ళీ ఒకసారి మీరు ప్రయత్నం చేస్తే గట్టిగా మన ఫ్యూచర్ అనేది పీఈటీ పోస్టులు అనేది పోకుండా అదేవిధంగా ఈ విధంగా కోర్స్ చేసినటువంటి వాళ్ళు మరి అవకాశం వాళ్ళకి కల్పిస్తే ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఈ యొక్క పీఈటీకి రావడానికి ప్రయత్నం చేస్తారు. సో ఒక్కటి అర్థం కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఫిజికల్ ఎడ్యుకేషన్ లేనిది చాలా కష్టం. ప్రపంచం మొత్తం మీద తీసుకుంటే నువ్వు ఏ ఫీల్డ్ అయినా తీసుకో, నువ్వు ఆరోగ్యం కోసం ఎటు తిరిగి నువ్వు ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ చేయాలి అని చెప్పేసి డాక్టర్ అదే అంటాడు, ఫిజియోథెరపిస్ట్ అదే చేయిస్తారు. సో ఏ నార్మల్ పర్సన్స్ అంటే ఎవరైనా కానీ ఇప్పుడు సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి ఫిట్నెస్ మెయింటైన్ చేయాలన్నా, ఫిట్నెస్ మెయింటైన్ చేయాలంటే ఎటు తిరిగి మనకు ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ చేయాల్సిందే. సో సినీ ఫీల్డ్ కానీ లేదంటే డాక్టర్ కూడా ఫిజికల్ యాక్టివిటీ చేయాల్సిందే. మరి ట్యాబ్లెట్స్తో అన్నీ సరిపోతాయా? ట్యాబ్లెట్స్తో అన్నీ సెట్ అవుతాయా? సో అందుకే ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటంటే ఫిజికల్ ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత అనేది ఎక్కువ ఇస్తేనే సమాజం బాగుపడుతుంది. సమాజం ఎందుకంటే ఈ విధంగా మనం ప్రోత్సహిస్తేనే ఎడ్యుకేషన్ కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్ రెండు కంపల్సరీ ఉండాలి. ఇవి లేకపోతే మోరల్ వాల్యూస్ పోతాయి. ఆ మోరల్ వాల్యూస్ పోయే మన సమాజంలో అరాచకాలు ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మరి ఇక్కడ స్కూల్ వ్యవస్థ నుంచి ఇవన్నీ డెవలప్ అయ్యేది. ఏ వ్యవస్థ అయినా తయారయ్యేది స్కూల్ నుంచే. సో స్కూల్ ఎడ్యుకేషన్ విద్యా వ్యవస్థ నుంచే. సో ఒక లాయర్ అయినా సరే, ఒక ఏ ఆఫీసర్ అయినా సరే, ఏ ఐఏఎస్ ఆఫీసర్ అయినా సరే, ఎవరైనా కానీ ఎడ్యుకేషన్ నుంచే కదా. సో వాటిని మనం పటిష్టమే చేయాల్సినటువంటి ఎంతైనా అవసరం ఉంది. సో వాటికి కావాల్సినటువంటి వనరులు కానీ అవకాశాలు కానీ అవన్నీ సమృద్ధిగా మనం కల్పిస్తేనే మంచిగా డెవలప్ అవుతుంది. సమాజమే బాగుపడాలంటే మరి దేశ భవిష్యత్తే తరగతి నాలుగు గోడల గదిలో దాగి ఉందనేది అది సామాన్యంగా చెప్పలేదు. సో అది బాగా దృష్టిలో పెట్టుకొని ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా బాగా పుష్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఇప్పుడు ఎట్లయితే మనకు మరి ఎస్జిటి మరి స్కూల్ అసిస్టెంట్ ఈ విధంగా రెండు క్యాడర్లు ఎట్లా ఉన్నాయో, సో ఆ యొక్క కేటగిరీలను మనం కూడా మన వ్యవస్థలో కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్లో కూడా మరి ప్రైమరీ స్కూల్లో మళ్ళీ ఎస్జిటి కింద ugdped చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, dped చేసినటువంటి వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎస్జిటి కింద ట్రీట్ చేసి ప్రైమరీ స్కూల్లో మరి పోస్టులు వేస్తే మాత్రం అంటే ప్రైమరీ సెక్షన్ నుంచి ఫిజికల్ యాక్టివిటీ ఉంటే చాలా బాగుంటుంది. సో ఆ విధంగా మనకు హై స్కూల్ సెక్షన్కి ఇంకా బీపీడీ ఎలాగో అయితే ఉంది. సో ఆ విధంగా మనకు ప్రైమరీ సెక్షన్కి కూడా పీఈటీలను కేటాయించే విధంగానైనా ప్రయత్నం చేస్తే ఆ రెండు ఛానళ్ళు అంటే యూజీ టీటీసీ బీఈడి ఏ విధంగా వెళ్తుందో మరి ugdped dped ఏదైతే ఉందో అది బీపీఈడి ఈ రెండు కూడా అదే ఛానల్గానే వెళ్తే ఇంకా ఎడ్యుకేషన్లో ఎటువంటి మనకు అంటే ఇంకా ఎటువంటి సమస్యలు ఉండవనే ఉద్దేశంతో అనుకుంటున్నా. సో ఇది చాలా కష్టసాధ్యము అని అనిపిస్తే సో అట్లీస్ట్ మనకు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. అప్పర్ ప్రైమరీ స్కూల్స్లోనన్నా మరి ఈ యొక్క పీటీలను ఏర్పాటు చేసే విధానం అన్నా రావాలి. అంటే వాటికి సంబంధించిన పోస్టులు వేయాలి. లేదు అంటే మరి ఇప్పుడు 400 మరి స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్స్ కూడా ఉన్నాయి. సో వాటిలో కూడా ఒక అడిషనల్గా 400 క్రాస్ అయితే సో వాళ్ళకి అడిషనల్గా ఒక పీఈటీ ఇచ్చేటట్టుగానన్నా అది నా ప్రయత్నం చేయాలి. ఆ అడిషనల్ పీఈటీలు ఇచ్చినా కూడా వీళ్ళు రాసుకోవడానికి ఒక dsc రాసుకోవడానికి ఒక వెసులుబాటు, ఒక కనీసం నోటిఫికేషన్లో వీళ్ళకి ఎలిజిబిలిటీ అని అన్నా ఉంటుంది. సో అది దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేయాలని చెప్పేసి సో మనం మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి మరి సంఘ నాయకులకి కోరుతూ రిక్వెస్ట్ చేస్తున్నాను, మరీ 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 రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ విధంగా పరిస్థితి ఉంది, ఈ dsc జరిగే లోపలనే ఇది చేయాలి. సో అప్పుడు వీళ్ళు ఎలిజిబిలిటీ అయ్యేటట్టు చూడాలని చెప్పేసి నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను, ప్రాధేయపడతా ఉన్నాను. సో అంతేకాకుండా ఓన్లీ ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి సంఘ నాయకులనే కోరడం లేదు. సో టీచర్స్ అయితే టీచర్స్ యూనియన్స్ చాలా ఉన్నాయి. సో ఆ టీచర్స్ యూనియన్స్లో నేనైతే ఒకటి మీరు తప్పుగా అయితే అస్సలు అనుకోవద్దండి, ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సో నేను ఎప్పుడన్నా ఫండ్ కోసం వచ్చినా కూడా స్కూల్కి వీళ్ళు పోరాడేటువంటి సమస్యలు ఎన్నో ఉంటాయని చెప్పేసి ఏమాత్రం ఆలోచించకుండా ఫండ్ వెంటనే ఇచ్చేస్తున్నాను అనమాట. అంటే నేను ఇస్తున్నాను గొప్పగా చెప్పడం లేదు, నేను ఇస్తున్నాను కాబట్టి నేను అడుగుతున్నాను అనే విధంగా కూడా అడగడం లేదు. సో ఒక రిక్వెస్ట్ అయితే చేస్తా ఉన్నాను, మీరు అనుకుంటే అవుతుంది. సో ఎందుకంటే దృష్టికి తీసుకెళ్ళాలి, దృష్టికి తీసుకెళ్ళలేకపోతే అది మన తప్పు. సో అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు అన్నట్టు మనం ఒక ప్రయత్నం అయితే చేయాలి అని చెప్పేసి ఆ ప్రయత్నాన్ని అదేదో ఇప్పుడే ఆదిలోనే చేస్తే, ఏంటంటే చేయి దాటిపోయిన తర్వాత మనం ప్రయత్నం చేసి ఏమాత్రం ప్రయోజనం ఉండదు అని చెప్పేసి ముందే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ వీడియో తీస్తా ఉన్నాను అనమాట.
సో ముఖ్యంగా ఆల్ యూనియన్స్ ఏదైతే టీచర్స్ యూనియన్స్ ఉన్నాయో వాళ్ళు కూడా అంటే నా రిక్వెస్ట్గా మీరందరూ వెళ్ళి ఇట్లా ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన సమస్య ఒకటి ఉంది, సో వాటిని వీలైనంత వరకు dsc ముందే పరిష్కరించాలని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే చేయాలి, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని పరిష్కరించాలని చెప్పేసి. సో మీరు ఆ విధంగా రిప్రజెంటేషన్ సంబంధించినటువంటి వీడియోను కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేసినటువంటి ఎవరైతే ugdped చేసినటువంటి ఎవరు బాధితులు ఉన్నారో సో వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, దీనికి సంబంధించి dscకి వాళ్ళని ఎలిజిబిలిటీ అయ్యేటట్టు చూడాలని చెప్పేసి 100కు 200%గా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే ఈ ఛానల్ని ఈ విధంగా వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేస్తారని ఆశిస్తూ, అదైతే 117 జీవో ఏదైతే ఉందో ఆ జీవో ద్వారా మనకి ఏదో అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ మరి స్ట్రెంత్ అనేది మనకు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అనేది హై స్కూల్ సెక్షన్కి వచ్చేసరికి సో పిఇటి పోస్టులు లేకుండా అంటే అప్పర్ ప్రైమరీ స్కూల్ అనేది లేకుండా హై స్కూల్ సెక్షన్లో కలిసిపోయింది. ఇంకా పిఇటి పోస్టులు కూడా లేకుండా పోయాయి. సో ఏదేమైనప్పటికీ అంటే వేయడానికి సో అది ఏ విధంగా మార్గం ఉందో ఆ విధంగా అది మన కంటే మనం నాకు అస్సలు నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను అంతేగాని అది ఏ విధంగా సోర్సెస్ ఉన్నాయో అవన్నీ ఏ మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలు ఆలోచించి సో వీళ్ళకు కంపల్సరీగా dscకి ఎలిజిబిలిటీ ఉండే విధంగా ప్రయత్నం చేస్తారని 100%గా నేను మీకు మనస్ఫూర్తిగా అయితే మరి ప్రాధేయపడుతున్నాను. So thanks for watching. జై జవాన్, జై కిసాన్.